Hello everyone, welcome back to my channel. నేను ఈ వీడియోలో ninety s kids గురించి చెప్పబోతున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాల్యం అంటే అందరికీ ఒక మధుర జ్ఞాపకం. కల్మషం లేని మనసు, చదువు, ఆటపాటలతో గడిపే వయసు. ఇక ఎనభై నుంచి తొంభైలో పుట్టిన వారి విషయానికి వస్తే మిగిలిన వాళ్ళతో పోలిస్తే వీరిది కొంచెం స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే టెక్నాలజీ పెద్దగా లేనప్పటి నుంచి టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న సమయంలో వీరి బాల్యం గడిచింది. అంటే దూరదర్శన్ నుంచి కేబుల్ టీవీ, యాంటీనా నుంచి డిష్ టీవీ, పోస్టల్ కార్డ్ నుంచి మొబైల్ వరకు. ముఖ్యంగా చెప్పాలంటే పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మనిషి మనుషులతో ఎక్కువగా గడిపే లాస్ట్ జనరేషన్ వీరిదే. బిగ్ బబుల్ చూయింగ్ గమ్ బాగా ఎక్కువగా కొనేవాళ్ళం. ఎందుకంటే దీంతో పాటు స్టిక్కర్స్ ఫ్రీగా ఇచ్చేవాడు. అది చేతి మీద కానీ స్టడీ ప్యాడ్ మీద కానీ వేసుకునేవాళ్ళం. ఆ రోజుల్లో ఇదే మాకు టాటూ అని చెప్పాలి. ఇక సోడా విషయానికి వస్తే ప్రతి ఊరిలో సోడా ఖచ్చితంగా దొరికేది. నార్మల్ సోడా, కలర్ సోడా అని రకరకాల సోడాలు కూడా దొరికేవి. సోడా తాగటం ఒక ఎత్తు అయితే అది కొట్టేటప్పుడు వచ్చే సౌండ్ వినాలి అని చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేసేవాళ్ళం. ఇంకా కూల్ డ్రింక్స్ విషయానికి వస్తే ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక్కో డ్రింక్ ఒక్కో ఫ్లేవర్తో ఉండేది. ముఖ్యంగా ఆ రోజుల్లో గోల్డ్ స్పాట్ చాలా బాగుండేది. అది ఇప్పుడు రావట్లేదు. ఇక ప్రతి వీధికి బొమ్మల మిఠాయి అమ్మేవాళ్ళు వచ్చేవారు. డిఫరెంట్ స్టైల్స్లో బొమ్మలు తయారు చేసి ఇచ్చేవారు. ఎక్కువగా వాచ్ లాగా తయారు చేసి ఇచ్చేవారు. అది కాసేపు చేతికి పెట్టుకొని ఆ తర్వాత తినేవాళ్ళం. అలాగే ఐస్ అమ్మేవాళ్ళు వచ్చేవారు. ఇక్కడ పుల్లైస్, పాలైస్, కప్ ఐస్ అని అమ్మేవాళ్ళు. దీంతోపాటు పీచు మిఠాయి కూడా ఎక్కువగా వచ్చేది. ఇవన్నీ ఇంట్లో అడిగి మరీ కొనిపించుకునే వాళ్ళం. అలాగే ప్రతి ఊర్లో ఇలా కలర్ ప్యాకెట్స్తో రస్నా టైప్లో డ్రింక్ అమ్మేవాళ్ళు. ఇది బాగా ఐస్లో పెట్టి గడ్డ కట్టక ఇస్తే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉండేది. వీటితో పాటు నారింజ మిఠాయి, పోలో, టిడ్బిట్స్ ఇవన్నీ చాలా ఎక్కువగా కొనుక్కునే వాళ్ళం. ఆల్మోస్ట్ వీటికి ఎడిక్ట్ అయ్యామనే చెప్పచ్చు. చింతకాయలు ఎంత పుల్లగా ఉన్నా కూడా అవి తింటూ బాగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేవాళ్ళం కూడా. ఆశా చాక్లెట్ వన్ రూపీకి నాలుగు చాక్లెట్లు వచ్చేవి. అలాగే ఆరెంజ్ చాక్లెట్స్ కూడా వన్ రూపీకి నాలుగు వచ్చేవి. ఇంకా కాఫీ బైట్ చాక్లెట్, ఇది తింటే కాఫీ తాగినట్టే ఉండేది. ఇవి వన్ రూపీకి రెండు చాక్లెట్లు వచ్చేవి. అలాగే మహాలాక్టో వన్ రూపీకి టూ చాక్లెట్స్ వచ్చేవి. ఈ చాక్లెట్స్ అన్నీ టేస్ట్ చాలా బాగుండేవి. అంతేకాదు అప్పట్లో బర్త్డేస్కి చాలా తక్కువ మంది కేక్ కటింగ్ చేసేవారు. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ బర్త్డేస్కి వీటిలో ఏదైనా చాక్లెట్ ప్యాకెట్ కొనేవాళ్ళు. ఒక ప్యాకెట్కి వంద చాక్లెట్లు వచ్చేవి. క్లాసులో అందరికీ పంచిన తర్వాత వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్కి ఎక్స్ట్రా చాక్లెట్లు ఇచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. అంటే ఆ రోజుల్లో తక్కువ డబ్బులతో ఎక్కువ ఆనందాన్ని పొందేవాళ్ళం.
ఇక బిస్కెట్స్ విషయానికి వస్తే పార్లేజీ, మ్యారీ, టైగర్ బిస్కెట్స్, ఈ బిస్కెట్స్ అన్నీ చాలా టేస్ట్ ఉండేవి. వీటన్నిటితో పాటు లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ కూడా ఆ రోజుల్లో తెగ తినేవాళ్ళం. ఆ రోజుల్లో ఆడుకున్న ఆటల విషయానికి వస్తే ఎక్కువగా ఓపెన్ ప్లేస్లో పిల్లలంతా కలిసి ఆడుకునే ఆటలు ఉన్నాయి. అలాగే ఇంట్లోనే అంతా చక్కగా కూర్చొని ఆడుకునే మంచి ఆటలు కూడా ఉండేవి. దొంగ పోలీస్ ఆట, ఇందులో పంటలేసుకొని పోలీస్ దొంగల్ని పట్టుకోవడం. ఇక దొంగలు పోలీస్కి దొరకకూడదని ఎక్కడెక్కడో దాక్కుంటూ చాలా ఎక్కువసేపు సరదాగా ఆడేవారు. అలాగే ఇంకో ఆట ఏడు పెంకులాట. ఇందులో టూ టీమ్స్గా ఫామ్ అయ్యేవారు. ఒక టీం బాల్తో ఆ ఏడు పెంకుల్ని కొట్టాక ఆ ఏడు పెంకులు పడిపోయిన తర్వాత వాటిని మళ్ళీ తిరిగి పెట్టడానికి ట్రై చేస్తే ఇంకొక టీం వాటిని పెట్టకుండా బాల్తో వాళ్ళని కొడుతూ డిస్టర్బ్ చేసేవాళ్ళు. ఇది కూడా చాలా సరదాగా ఉండేది. ఇంకా గోళీలాట, గురి చూసి ఒక గోళీతో ఇంకో గోళీని కొట్టడం. లాస్ట్లో ఎవరి దగ్గర గోళీలు ఎక్కువగా ఉంటే వాళ్ళే హీరో. ఇక కర్ర బిల్ల గేమ్, ఇందులో బిల్లని ఎగరేసి కర్రతో కొడితే బిల్ల ఎక్కడికో వెళ్ళి పడాల్సిందే. బొంగరాలు తిప్పడం, తాటి ముంజలతో బళ్ళు చేసుకొని ఆడుకోవడం, సైకిల్ టైర్లతో ఆడుకోవడం చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇక క్రికెట్ విషయానికి వస్తే ఒక్కొక్కరు ఇంటి వరకు వస్తూ అరే బేగా రారా, ఆల్రెడీ మన వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళిపోయారు, వెయిటింగ్ అక్కడ అని చెప్తూ సైకిల్ మీద గ్రౌండ్కి చేరాక నిన్న బాల్ పోయింది, సో కొత్త బాల్ కొనాలి అంటే ఈ టెన్ రూపీస్ బాల్ కోసం అందరం డబ్బులేసుకొని కొని ఆడుకునేవాళ్ళం. ఆ సరదానే వేరు. చేత్తో ఐదు రాళ్ళు ఎగరేసి ఇలా మండపైన ఐదు రాళ్ళు పట్టుకుంటూ ఆడుకునేవాళ్ళం. ఇసుకలో ఇల్లు కట్టుకోవడం, ఇంకా రాముడు సీత గేమ్ ఇలా చీటీలలో రాసుకుని ఆడేవాళ్ళం. ఈ గేమ్లో రాముడు వచ్చిన వాళ్ళు సీత ఎవరికి వచ్చిందో కనుక్కోవాలి. ఇందులో చూడాలి, సీత వచ్చిన వాళ్ళు టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా వాళ్ళకి సీత రాలేదు అన్నట్టు మిగిలిన వాళ్ళలో యాక్ట్ చేసేవాళ్ళు. వేరే వాళ్ళలో కొంతమంది సీత వచ్చినట్టు టెన్షన్గా యాక్ట్ చేసేవాళ్ళు. వీళ్ళ యాక్షన్ ఆస్కార్ లెవెల్లో పర్ఫామ్ చేసేవాళ్ళు. ఇంకా స్కోర్స్ కూడా నోట్ చేసి ఎవరు గెలిచారో చూసుకునేవాళ్ళం. తాటాకులతో బొమ్మలు చేసుకునే వాళ్ళం. క్లాస్ రూమ్లో లంచ్లో కానీ ఖాళీ పీరియడ్స్లో కానీ ఇలా బెంచ్ పైన పెన్ గేమ్స్ ఆడేవాళ్ళం. అప్పట్లో డబ్ల్యూడబ్ల్యూఎఫ్ కార్డ్స్ ఉండేవి. ఇందులో ర్యాంక్, బైసెప్, ట్రైసెప్, వెయిట్, హైట్లలో ఎవరి కార్డుకి హయ్యెస్ట్ ఉంటే వాళ్ళు వేరే వాళ్ళ కార్డుని గెలిచినట్టే. ఈ గేమ్ ఆల్మోస్ట్ బాయ్స్లో అందరూ ఆడే ఉంటారు. ఇక పేపర్స్తో పడవలు చేసి నీటిలో వదలడం, అలాగే రాకెట్స్ చేసి విసరడం చేసేవాళ్ళం. ఇంట్లో వైకుంఠపాళి, లూడో, బ్రెయిన్విటా ఎక్కువగా ఆడేవాళ్ళం. ఇక దివాళీ వచ్చిందంటే చాలు ముందు నుంచే హడావిడి మొదలయ్యేది. ఒక గన్ పట్టుకొని ఈ రీల్స్ని పేల్చడం, లేదంటే నేల మీద పెట్టి ఒక రాయితో కొట్టి సౌండ్ చేసేవాళ్ళం. అలాగే పాము బిళ్ళలు వెలిగిస్తూ బాగా పొగ వచ్చేలా చేసేవాళ్ళం. ఇలా సౌండ్ చేస్తూ పొగ వస్తూ ఆడేసరికి మన పక్క ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి తెలిసేది, ఓహో వీళ్ళు దీపావళి సామాన్లు కొనేశారని.
ఊర్లో చెరువుల్లోనూ బావుల్లోనూ ఈత కొట్టి బాగా సందడి చేసేవాళ్ళం. వీడియో గేమ్స్లో మ్యారియో చాలా బాగా ఎక్కువగా ఆడేవాళ్ళం. బ్రిక్ గేమ్ కూడా ఆల్మోస్ట్ అందరూ ఆడే ఉంటారు. ఇది ఎంత ఎక్కువసేపు ఆడగలమా అని మళ్ళీ మళ్ళీ ట్రై చేసేవాళ్ళు. ఇక నోకియా ఫోన్స్ వచ్చాక స్నేక్ గేమ్ కూడా చాలా బా ఎక్కువగా ఆడేవాళ్ళం. సమ్మర్ హాలిడేస్ అయ్యాక కొత్త బుక్స్ కొన్నాక ఇలా నీట్గా అట్టలేసుకొని వాటిపైన మంచి లేబుల్ని అంటించి మన పేరు, ఏ క్లాస్ చదువుతున్నాము, ఆ సబ్జెక్ట్ నేమ్ రాసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. పెన్సిల్లో అప్పట్లో Nataraj pencil highlight. Nataraj compass box, Camel compass బాక్సులు ప్రతి ఒక్కరి దగ్గర ఉండేవి. వీటిని చాలా వరకు నోటితో ఓపెన్ చేసేవాళ్ళం. ఇక పెన్ విషయానికి వస్తే రెనాల్డ్ బాల్ పెన్ వాడని వాళ్ళంటూ ఉండరు. ఇందులో నాలుగు కలర్స్ వచ్చేవి, బ్లూ, రెడ్, గ్రీన్, బ్లాక్. స్కేల్స్లో ప్లాస్టిక్ స్కేల్, ఈ ఎల్లో కలర్ స్కేల్ ఉండేవి. స్టూడెంట్స్ ఈ రెండు స్కేల్స్ కామన్గా వాడితే స్కూల్ టీచర్లు మాత్రం ఎల్లో స్కేల్ని కొట్టడానికి బాగా వాడేవారు. మ్యాజిక్ స్కేల్ కూడా ఉండేవి. వీటిని చేతికి ఒక బ్యాండ్ లాగా కూడా తగిలించుకునే వాళ్ళం. వన్ రూపీ కాయిన్ మీద వైట్ పేపర్ ఉంచి పెన్సిల్తో దాని అచ్చు పేపర్ మీద వచ్చేలా చేసేవాళ్ళం. ఇక మొదట్లో టీవీ అంటే చాలా తక్కువ మంది ఇళ్లలో ఉండేది. సో ఒక వీధిలో ఎవరికైనా టీవీ ఉంటే అక్కడికి అందరూ వెళ్ళి టీవీ చూసేవాళ్ళు. ఇప్పట్లా కాకుండా ఒకే న్యూస్ ఛానల్, అది కూడా చాలా జెన్యూన్ న్యూస్ చెప్పే ప్రోగ్రామ్ దూరదర్శన్ న్యూస్. దీనికోసం పెద్దవాళ్ళు ఎదురు చూసేవాళ్ళు. ఆ తర్వాత ఈటీవీలో డైలీ నైట్ నైన్కి వచ్చే న్యూస్ కూడా చాలా బాగా చూ చూసేవాళ్ళు. దూరదర్శన్లో వచ్చే ప్రోగ్రాం చిత్రలహరి. ఇందులో ప్రతి గురువారం రాత్రి కొత్త మూవీస్లో సాంగ్స్ ప్లే చేసేవాళ్ళు. దీనికోసం బాగా వెయిట్ చేసేవాళ్ళం. ఇక సండే వచ్చిందంటే పండగే. ఈటీవీలో పంచతంత్ర కథలు, జంగిల్ బుక్, డిజ్నీ సంధ్య, Alauddin, Bhagavatam, Charlie Chaplin, Spider Man, Malgudi కథలు ఇలా పిల్లలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ చాలానే వచ్చేవి. అప్పట్లో పేరెంట్స్ సీరియల్ చూస్తే వేరే ఆప్షన్ లేక మేము కూడా సీరియల్స్ చూసేవాళ్ళం. ఇప్పట్లా కాకుండా అప్పుడు ప్రతి సీరియల్కి సాంగ్ వచ్చేది. ఈ సాంగ్స్ చాలా ఫేమస్ కూడా. ముఖ్యంగా రహస్యం సీరియల్ మంచి సస్పెన్స్ అండ్ థ్రిల్లర్గా ఉండేది. అలాగే నైట్ నూతన్ ప్రసాద్ గారి మ్యాజికల్ వాయిస్తో నేరాలు ఘోరాలు కూడా చూసేవాళ్ళం. ఇక జెమినీ టీవీలో అయితే కామెడీ కింగ్ అమృతం సీరియల్ వచ్చేది. దీన్ని చూడని వాళ్ళు ఎవరు అప్పట్లో లేరనే చెప్పచ్చు. ఇది జెమినీలోనే కాకుండా ఆ తర్వాత అన్ని ఛానల్స్లో కూడా ప్లే చేశారు. ఝాన్సీ గారి show talk of the town show. ఇందులో వింత వింతగా గెటప్స్ వేసుకుంటూ మూవీ రివ్యూస్ చాలా బాగా చెప్పేవారు. వేణుమాధవ్ ఉదయభాను కాంబినేషన్లో వచ్చిన షో వన్స్ మోర్ ప్లీజ్. అలాగే ఉదయభాను గారు చేసిన సాహసం చేయరా డింబక ప్రోగ్రాం కూడా ఎక్కువగా చూసేవాళ్ళం. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ షో అయితే చాలా పాపులర్. దీనికి ఆలీ, శిల్పా చక్రవర్తి హోస్ట్గా చేసేవాళ్ళు. ఈటీవీలో రహస్యం సీరియల్ లాగే జెమినీలో కూడా మర్మదేశం అనే సీరియల్ చాలా బాగుండేది.
ఇంకా అప్పట్లో సాంగ్స్ వినాలంటే క్యాసెట్ కొనుక్కొని టేప్ రికార్డులో ప్లే చేసేవాళ్ళం. ఇందులో క్యాసెట్ స్ట్రక్ అయితే ఆ టైంలో ఒక ఇంజనీర్ లాగా ఫీల్ అవుతూ ఒక పెన్ పట్టుకొని క్యాసెట్ వీల్స్ తిప్పుతూ రిపేర్ చేయడానికి ట్రై చేసేవాళ్ళం. టీవీ అందుబాటులో లేనప్పుడు రేడియోలో న్యూస్ వినేవాళ్ళం. కొన్నిసార్లు క్రికెట్ కమెంటరీ కూడా వినేవాళ్ళం. ఇక మూవీస్కి వస్తే ఈ జనరేషన్ స్టార్టింగ్లో పెద్ద హీరోస్ అంటే వీళ్ళు నలుగురే. సంక్రాంతి అయ్యిందంటే వచ్చిన మూవీస్ చూసి స్కూల్కి వెళ్ళాక ఈసారి మావాడు మూవీ పెద్ద హిట్ అంటే, లేదు మావాడు మూవీ పెద్ద హిట్ అంటూ సరదాగా ఫ్రెండ్స్ ఆర్గ్యూ చేసుకునే వాళ్ళం. కొన్నాళ్ళకి ఈ హీరోస్కి కూడా ఫ్యాన్స్గా మారాం. అప్పట్లో మూవీస్ సాంగ్స్కి సాంగ్ బుక్స్ కూడా వచ్చేవి. వీటిని కొనుక్కొని లిరిక్స్తో పాడడానికి తెగ ట్రై చేసేవాళ్ళం. మూవీ సీడీ వచ్చాక ఆ మూవీ సీడీ అలాగే వీసీడీ ప్లేయర్ని రెంట్కి తీసుకొని ఇంట్లో మూవీస్ చూసేవాళ్ళం కూడా. ఇప్పట్లో లాగా కాకుండా అప్పుడు ఎక్కువగా ఇన్వర్టర్స్ ఉండేవి కాదు. సో అందరికీ ఇళ్లల్లో ఇలాంటివి దీపం బుడ్డీలు ఉండేవి. కొంతమంది దగ్గర టార్చ్ లైట్స్ ఉండేవి. అలాగే టూత్పేస్ట్ కంటే ఈ కోల్గేట్ టూత్ పౌడర్ ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో ఉండేవి. రంగురంగుల కోడి పిల్లల్ని అడిగి మరీ కొనిపించుకునే వాళ్ళం. ఇలాంటి బోరింగ్లు చాలా చోట్ల ఉండేవి. స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఆడుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు కానీ ఆగి కొట్టుకొని తాగేవాళ్ళం. మ్యాక్సిమం అందరి ఇళ్లల్లో సైకిల్ యూజ్ చేసేవాళ్ళు. పెద్దవాళ్ళ సైకిల్ ఇదైతే పిల్లల సైకిల్స్ ఇవి. ఇక సైకిల్ని వన్ రూపీకి లేదా టూ రూపీస్కి రెంట్కి తీసుకొని సైకిల్ నేర్చుకునే వాళ్ళం. ఒక్కసారి సైకిల్ వచ్చాక ఫ్రెండ్స్తో సైకిల్ రేస్ కూడా పెట్టుకునే వాళ్ళం. Yamaha R X one hundred bike అప్పటి నుంచే బాగా ఫేమస్. అలాగే ఈ అంబాసిడర్ కార్ కూడా చాలా తక్కువ మంది ఇళ్లలో ఉండేది. బట్ రెంట్కి ఈ కార్ ఎక్కువగా దొరికేవి. ఉత్తరాలు పంపించుకోవడం ఉండేది. ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలతో ఉత్తరాలు రాయించేవారు. ల్యాండ్లైన్ ఫోన్ చాలా తక్కువ మంది ఇళ్లలో ఉండేవి. దగ్గరలో ఎవరికైనా ల్యాండ్లైన్ ఉంటే ఆ నెంబర్ని వాళ్ళ బంధువులకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఇచ్చి అవసరమైనప్పుడు కాల్ చేయమని చెప్పేవాళ్ళు. ఈ one rupee coin box phone వచ్చాక చాలా యూజ్ చేసేవాళ్ళు. కెమెరా విషయానికి వస్తే అప్పట్లో ఇలా రీల్ కెమెరా ఉండేది. ఇందులో ఫొటోస్ డిలీట్ చేసే ఆప్షన్ ఉండదు. తీసిన ప్రతి ఫోటో కడిగించుకొని మంచి ఫొటోస్ అన్నీ ఒక ఆల్బంలో జాగ్రత్తగా పెట్టుకునే వాళ్ళం. సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో వాళ్ళు ఊరగాయ పెట్టేవాళ్ళు, లేదంటే అమ్మమ్మ నానమ్మలు పెట్టి పంపించేవారు. ఆల్మోస్ట్ ఈ టైప్ జాడీలు అందరి ఇళ్లల్లో ఉండేవి. దేవుడి విషయంలో అయితే అప్పట్లో కొన్ని విషయాలు చాలా ఫేమస్. అందులో ఒకటి ఏంటంటే హిమాలయాల్లో ఒక ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీస్తూ అనుకోకుండా జారి ఒక లోయలో పడిపోతే అక్కడ ఒక గుహలో కూర్చొని పుస్తకం చదువుతున్న ఆంజనేయ స్వామి ఫోటో అతని కెమెరాలో క్యాప్చర్ అయ్యింది అని. ఈ స్టోరీ బాగా స్ప్రెడ్ చేసి ఈ ఫోటోని అప్పుడు viral చేశారు కూడా. అలాగే వినాయకుడు పాలు తాగుతున్నాడని ఎక్కడ వినాయకుడిని విగ్రహం కనిపించినా పాలు తాగించడానికి ట్రై చేశారు కూడా. మళ్ళీ ఇంకో మంచి కాన్సెప్ట్తో మీట్ అవుదాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.